Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. మా టెర్రస్ గార్డెన్లో నేను చిన్న చిన్న కుండీలో పెట్టిన చామంతి మొక్కలకి చామంతి పువ్వులు చూడండి ఎలా వచ్చాయో. ఈ విధంగా మన గార్డెన్లో లేదా మనం కింద నేలలో పెట్టిన ఈ విధంగా పువ్వులు బంచెస్ బంచెస్గా చామంతి పువ్వులు బంచెస్ బంచెస్గా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని పాటించండి. మనం కింద భూమిలో పెట్టినా లేదంటే మనం ఈ విధంగా కుండీలో చిన్న చిన్న కుండీలో పెట్టుకున్న పువ్వులు అయితే మంచిగా బంచెస్ బంచెస్గా వస్తాయి. అలా మొగ్గలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. నేను పెట్టిన టూ మంత్స్కి ఇలా అయితే ఫ్లవర్స్ బాగా వచ్చాయి. మనం పెట్టిన చామంతి మొక్కలకి పువ్వులు ఈ విధంగా బంచెస్ బంచెస్గా ఒక చెట్టుకి అలా పది పదిహేను పువ్వులు ఇలా రావాలంటే మనం మొక్కను తెచ్చుకునేటప్పుడే ఎక్కువగా పువ్వులున్న మొక్కనైతే తెచ్చుకోకూడదు, పువ్వులు లేని మొక్కనైతే తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత అంటే నర్సరీలో కొన్ని కుండీలో పెట్టి అమ్ముతారు కదా, అలా కాకుండా ప్లాస్టిక్ కవర్లో పెట్టి అమ్ముతారు కదా, అలాంటివి మనం తీసుకురావాలి. అలాంటివి తీసుకొచ్చి మనం ఇంటి దగ్గర కుండీలో చిన్న చిన్న కుండీలో నాటుకున్న లేదంటే నేలలో నాటుకున్న పువ్వులు అయితే చాలా బాగా వస్తాయి. ఇలా ఈ విధంగా బంచెస్ బంచెస్గా చాలా బాగా వస్తాయి. మొగ్గలు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, నేను ఈ చిన్న కుండీలోనే పెట్టుకున్నాను. చిన్న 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 బకెట్లు ఉంటాయి కదా, వాటిలో పెట్టుకున్నాను. పువ్వులు చూడండి చెట్టు నిండా వచ్చాయి కదా. ఇక్కడ ఈ చెట్టుకు చూడండి, దాదాపు ఈ చెట్టుకైతే టూ హండ్రెడ్ పువ్వులు అయితే రావచ్చు, అంత బాగా వచ్చాయి. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి, పువ్వులు ఇలా ఉన్నాయి, మొగ్గలు కూడా ఎటు సైడ్ అయితే ఇంకా చాలా బాగా మొగ్గలు వచ్చాయి. చూడండి ఎలా వచ్చాయో. ఈ పువ్వులు మొగ్గలు దాదాపు టూ హండ్రెడ్ కంటే ఎక్కువనే ఉంటాయి. ఇవి చిట్టి చామంతులు. అలాగే ఇవి కూడా గ్రీ ఎల్లో కలర్ ఉంటాయి కదా, చిట్టి చామంతులు ఇవి. ఇవి కూడా మొగ్గలు అయితే దాదాపు ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి కావచ్చు. ఈ ఒక్క చామంతి చెట్టుకి ఇన్ని వచ్చాయి. అలాగే ఇది నేను కొంచెం నేలలో అంటే కుండీలో కుండీలానే ఉంటుంది, కుండీలో పెట్టాను. ఇది కూడా చిన్న కుండీలోనే పెట్టాను. ఈ చెట్టుకు కూడా చాలా అంటే దాదాపు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మొగ్గలు రావచ్చు, అంత బాగా వచ్చాయి. మనం నాటిన చామంతి మొక్కలకి మొగ్గలు అలాగే పువ్వులు ఎక్కువగా రావాలంటే మనం పాటించాల్సింది ఏంటంటే, ఈ చామంతి మొక్కలు పెట్టాక వాటికి వాడిపోయిన ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, వాటిని మనం తీసేస్తూ ఉండాలి. అంటే నేలలో పెడితే అంత పర్లేదు, కాకపోతే ఇలా కుండీలో పెడతాం కదా, అప్పుడైతే ఇలా వాడిపోయిన ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, వాటిని మనం తీసేసి ఆ కుండీలోనే వేసేసుకున్నాం అనుకోండి, ఎరువుగా తయారైపోతుంది. ఆ విధంగా చేసేసుకోవాలి మనము. అలాగే మొగ్గలు ఎక్కువగా రావాలంటే మనం అంటే చామంతి సీ చామంతి పువ్వులు వచ్చే సీజన్లో ఏం చేయాలంటే కొమ్మలన్నీ కట్ చేసేసేయాలి. కట్ చేసేస్తే ఆ మొక్క అనేది మంచిగా గుబురుగా వచ్చి మొగ్గలు కూడా చాలా బాగా వస్తాయి. నేను ఇలానే కట్ చేశాను. కట్ చేసినప్పుడు ఈ విధంగా నాకు మొగ్గలు అయితే చాలా వచ్చాయి. చూడండి, ఇవన్నీ పువ్వుగా మా పువ్వులుగా వచ్చేస్తే ఎంత బాగుంటాయి చూడడానికి అయితే చాలా బాగుంటాయి కదా. నేను అలానే కట్ చేసేసాను. కట్ చేసేసాక ఇన్ని మొగ్గలు అయితే వచ్చాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలంటే మనం చామంతి మొక్కలకైతే డైలీ వాటర్ కాకుండా డే బై డే వాటర్ పోస్తూ పోస్తూ ఉండాలి. అలాగే మనం వర్మీ కంపోస్ట్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. నేను ఈ చెట్టును కూడా అంటే పెద్ద చెట్టుకున్న కొమ్మను కట్ చేసి ఇక్కడ ఈ కుండీలో పెట్టాను. చూడండి, మొగ్గలు స్టార్టింగ్ నుండే బాగా వస్తున్నాయి మొగ్గలు. అంటే అవి చిన్న చిన్న కొమ్మలు కూడా వచ్చిన దాన్ని కూడా కట్ చేసేసాను. అలాగే మనం వీటికి ఎరువు ఎలా ఇవ్వాలంటే చూడండి, మన కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అన్ని రకాలు అంటే ఇప్పుడు ఫ్రూట్స్ అలాగే ఆనియన్స్ పొట్టు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని నేను ఇలా బకెట్లో ఓ టూ త్రీ డేస్ ఇలా నానబెట్టే ఇలా వాటర్ పోసి నానబెట్టేస్తాను అన్నట్టు. ఇదంతా మంచిగా లిక్విడ్ లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారవుతుంది. ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకుంటే మనకు స్మెల్ రాదు, మంచి లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారవుతుంది. త్రీ డేస్ తర్ త్రీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనం ఈ వాటర్ని సపరేట్గా చేసేసి అంటే ఫైవ్ లీటర్ వాటర్కి వన్ లీటర్ ఈ కిచెన్ వేస్టేజ్ వాటర్ ఉంటుంది కదా లిక్విడ్, ఆ లిక్విడ్ని యాడ్ చేసేసి మనం మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, అంటే టెన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా ఇస్తే మొగ్ మొగ్గలు బాగా వస్తాయి, మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయి. చూడండి, నేను అంటే వడపోసుకోలేదు, జస్ట్ అంటే నేను డైరెక్ట్గానే వాటర్ ఇస్తున్నాను కాబట్టి స్ప్రే చేయట్లేను కాబట్టి ఇలా డైరెక్ట్గానే నేను వాటర్ తీసుకున్నాను. అంటే హాఫ్ ఆఫ్ వాటర్ హాఫ్ ఏమో ఈ కిచెన్ వేస్టేజ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ యాడ్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. నేను ఈ విధంగా ఇవ్వడంతోనే నాకు ఈ విధంగా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే మనం చామంతి మొక్కలు పెట్టిన కుండీలో మట్టి కూడా గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి. త్రీ ఫోర్ డేస్కి లేదా వన్ వీక్ ఒకసారి మట్టిని మొత్తం మనం గుల్లగా చేసుకోవాలి. ఏదైనా ఒక చాకు లాంటిది దేనితోనైనా మొత్తం చుట్టూ ఆ మొక్క చుట్టూ గుల్లగా చేసుకోవాలి మట్టి. అలాగే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ అలా ఇవ్వాలి. అలా ఇస్తే మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుంది. అలాగే మొగ్గలు పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఇలా ఇవే పాటించాను. దాదాపు నేను బయట నుండి ఏ ఎరువు తీసుకొచ్చి అయితే పెట్టలేదు. ఇవి మనం మంచిగా వాటిని టైంకి ఎరువు ఇస్తూ వాటిస్తూ ఉంటే పువ్వులు అయితే మనకు చాలా బాగా వస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి. అలాగే చామంతి మొక్కలకి మొగ్గలు పువ్వులు ఎక్కువగా రావాలి అంటే మనం కిచెన్లో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీళ్ళను One day or two days అలా సైడ్కి ఉంచేసి టూ డేస్ తర్వాత మనం ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్క కూడా చాలా హెల్తీగా గ్రో అయ్యి మొగ్గలు పువ్వులు చాలా ఎక్కువగా వస్తాయి. అలాగే పప్పాయ ఉంటుంది కదా, కుళ్ళిపోయిన పప్పాయలు, అలా వాటిని కూడా మనం వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని కూడా ఇస్తూ ఉండాలి. ఈ విధంగా మనం ఎరువును కూడా ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి కొంచెం కొంచెం ఇస్తూ ఉండాలి. అలాగే చామంతి మొక్కలు పెట్టిన కుండీలో గడ్డి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా గడ్డిని కూడా తీసేస్తూ ఉంటే మొక్క కూడా మంచిగా హెల్తీగా గ్రో అవుతుంది, పురుగులు కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. అలాగే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మట్టిని ఈ విధంగా గుల్లగా చేసుకోవాలి. చూడండి, మట్టి మొత్తం గట్టి పడకుండా చూసుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు మట్టిని ఈ విధంగా గుల్లగా చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది. చూడండి, కుండీలో నేను చిన్న చామంతి కొమ్మను పెట్టాను. వేరే చామంతి మొక్క నుండి కొమ్మను తీసుకొచ్చి ఇందులో పెట్టాను. ఇందులో ఆల్రెడీ వేరే మొక్క ఉంది, అందులోనే నేను అంతర పంటగా ఈ చామంతి కొమ్మలను పెట్టాను. అవి వాటికి మంచిగా వేర్లు వచ్చాక వాటిని మనం అక్కడ నుండి తీసి వేరే కుండీలో కూడా మంచిగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ టిప్స్ని పాటిస్తూ చామంతి మొక్కలను మనము హెల్తీగా పెంచుకోవచ్చు. అలాగే ఈ టిప్స్ని పాటిస్తూ ఉంటే మొగ్గలు పువ్వులు ఎక్కువగా వస్తాయి. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి.